దేశమంతటా మామిడికాయల ఎగుమతుల్లో పేరొందిన తిరుపతి జిల్లా పాకాల మండలం దామలచెరువు mangomarketలో నేటి మామిడికాయల ధరలు ఇలా ఉన్నాయి. నేటి మామిడికాయల ధరల్లో అత్యధిక ధర ఖాదర్కాయ పలికింది. ఇది కిలో 18 రూపాయల నుండి టాప్ అంటే 20 రూపాయల వరకు పలికినట్లు వ్యాపారులు పేర్కొన్నారు. బేనిషా రకం మామిడికాయలైతే ఎప్పుడూ లేనంతగా అతి తక్కువ ధర నమోదు చేస్తూ 11 రూపాయల నుండి 13 రూపాయలు టాప్ అండ్ టాప్ రేటుగా నిర్ణయించినట్లు రైతులు ఆందోళన చెందుతున్నారు. దామలచెరువు mangomarketలో అయితే బేనిషా ఎప్పుడూ లేనంతగా ఇంత క్రింద స్థాయికి దిగజారి 10 రూపాయల నుండి 13 రూపాయలు టాప్ రేట్ అంటే చెట్లల్లో కాయలు నిలిచేందుకు కొట్టిన మందు డబ్బులు కానీ, లేదంటే ఇప్పుడు కోత కూలీ డబ్బులు కానీ చేతికి అందేలా లేవని రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఇక తోతాపూరి పుల్లూర కాయల పరిస్థితి అయితే తీవ్ర దయనీయ స్థితికి చేరింది. చివరకు జ్యూస్కి అడిగే నాదుడే లేక, వీటిని కోయక అట్లే చెట్లల్లో ఉంచలేక రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గతంలో అయితే 5-6 రూపాయలు పలికిన జ్యూస్ ధర ఇప్పుడు అడిగే నాదుడే లేక రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం స్పందించి వీటికి సరైన ధర నిర్ణయించి రైతులను ఆదుకోవాలని వారు కోరుతున్నారు. లేదంటే ఈ ఏడాది మామిడి రైతులు తీరని కష్ట నష్టాలు పాలయ్యే అవకాశం ఉందని వారు వాపోతున్నారు.